ఆపండ్రా, రే ఆపండ్రా, ఆపండ్రా! ఏం జరిగినదిరా?
అడ్డంగా నరికేవాడు లేక ఇంట్లో ఆడపిల్లల జోలికి రావడం ఏంది పెద్దాయనా?
ఏం సార్ ఇది?
నేనేం చెప్పినాను? వీరముత్తుకి నువ్వు తప్ప వేరే దారి లేదనేలా బ్రహ్మాండంగా నేను జరిపిస్తాను. ఇంత దూరం వచ్చినాక ఆ పిల్లని ఎవడు చేసుకుంటాడో? వాడికింకో ఆప్షన్ లేదో, నువ్వే అల్లుడివే, ఫిక్స్ అయిపో.
అది కాదు సార్, నేను చెప్పేది వినండి.
ఈడిట్నే చెయ్యాలబ్బే. ఇప్పుడు ఆ పెద్దాయన జరిగిందేదో జరిగిపోయినది, ఆడపిల్ల పరువు పోకూడదని నీకే ఇచ్చి పెళ్లి చేయమంటాడు చూడు.
జరిగిందేదో జరిగిపోయినది, ఆడపిల్ల పరువు పోకూడదని ఈడిసేయాల్సిన ఎస్ఐం కాదిది. ఏరా కేశవా, ఏందిరా నువ్వు చేసిన పని? ఆడపిల్ల జీవితాన్ని బజారు కీడుస్తావా? ఆడదంటే అమ్మోరు తల్లిరా. ఆ ఉసురు మన ఊరికి తగిలితే పుట్టగతులు లేకుండా పోతాం. ఎంత కళ్ళు నెత్తికెక్కితే ఆడబిడ్డలు జోలికి పోతాం. అడగరా ముత్తును మన్నింపో.
అయ్యా,
ఏందిరా నా మాటకి ఎదురు చెప్తుండావా? నువ్వేం చూసుకుని మిడిసి పడుతుండావో ఆ ఆస్తిని మొత్తం కొనేసి ఇట్నుంచి ఇట్నే ఈ ఊరి నుంచి తరిమేస్తా. మన్నింపు అడుగుతావా, ఊరు నిడిచిపెట్టి పోతావా?
నన్ను మన్నించుకో వీరముత్తు.
ఏరా అబ్బి, ఊరుగాని ఊరొచ్చినావు, ఊళ్ళో గొడవలు నీకెందుకురా? ఏడ్నుంచి డిగ్రీతో పోకపోయినా పర్వాలే, ప్రాణాలు పోకుండా చూసుకో. ఇంకెప్పుడైనా ఊరు జోలికి వచ్చినా ఆ పిల్ల జోలికి పోయినా పంచాయతీ పెట్టేదిలే. ఒరే ముత్తు, ఈసారి కిడిసేయి.
ఇదో పెద్దాయన, అవమానం జరిగిన కాడే ఆహ్వానం పెడతాండా. వారం తిరిగేలోపు నా కూతురికి ఫారెన్ సంబంధం తీసుకొచ్చి పెండ్లి చేస్తా. ప్రేమ దోమని ఎవడైనా అడ్డుపడాలని చూస్తే పంచాయతీలుండవు, పంచనామాలే.
ఓ.
వెళ్ళొస్తానే. Take care. Bye. Bye girls.
Bye.
రీజనల్ ఫీలింగ్స్తో గొడవలు పడి చచ్చే ఈ కాలేజీలో రీజియన్ అనే పదం లేకుండా చేశాను. ఈ ఊర్లో ఎన్ని గొడవలు జరిగినా సరే ఆ నీడ కూడా నా కాలేజీ మీద పడకుండా చూశాను. అలాంటిది నా కాలేజీ స్టూడెంట్ వల్ల ఈ ఊర్లో ఈ గొడవ జరిగింది. ఎప్పుడూ నా కాలేజీ వైపు కన్నెత్తి చూడని వాళ్ళు కూడా నా వైపు వేలు చూపించి వాళ్ళ అమ్మాయిని తీసుకెళ్లిపోయారు. You are a black mark in my career. I'm going to rusticate you from this college. Yes.
మీకు కనిపించేదే ప్రపంచం కాదు సార్. మీరు అనుకున్నట్టుగా ఇక్కడేది కరెక్ట్గా లేదు. ప్రతోడు నటిస్తూనే ఉన్నాడు. సీసీ కెమెరా ముందోలా, మీ వెనకాల ఇంకోలా. కాలేజీలో ఫెన్సింగ్ లేనంత మాత్రాన వాళ్ళందరూ కలిసిపోయినట్టు కాదు సార్. రీజనల్ ఫీలింగ్ వాళ్ళ రక్తంలోనే ఉంది. అందుకే నన్ను తమిళోడు అనుకున్నంతసేపు తెలుగోళ్ళు, తెలుగు నన్ను తెలిసిన తర్వాత తమిళోళ్ళు ఎనిమిగా ఫీల్ అవుతున్నారు. ఊళ్ళో కొట్లాట్ల నేడు ఇక్కడ పడాల్సిన అవసరం లేదు సార్. ఇక్కడే నెలకోసారి కొట్టుసేస్తున్నారు.
వాట్? ఇన్నాళ్ళు మనోడితో మనల్ని కొట్టించి డామినేట్ చేస్తూ తిరిగారా. పదండ్రా.
తెలుగు వాళ్ళ మీద నీ ఒపీనియన్ ఏంట్రా?
పాపం మంచోళ్ళేరా, వాళ్లే కదా బాహుబలి తీసింది.
అందుకేనా కట్టప్ప క్యారెక్టర్ ఇన్స్పిరేషన్ తో మమ్మల్ని ఎండుపోటు పొడిచావో?
ఎన్ని పుట్టంటే ఏంది?
వెన్నుపోటు అంటే వెన్ను మీద గుద్దడు.
మీలో మీరు కొట్టుకుంటారేంట్రా? మిమ్మల్ని కుమ్మడానికి మేము వచ్చాంగా, పదండ్రా.
ఆగిపోయారే, కొట్టుకోండి. ఇక్కడ కెమెరాలు కూడా లేవు కదా. ఓహో, నాకు తెలిసిపోయిందనా? మీలో మీరు తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, అవసరమైతే చంపుకుంటారు. అంతేగా నాకు తెలియకూడదు అనుకుంటారు. ఎందుకంటే మీరు కాలేజీ ఫీజులు కట్టుకోలేకపోతే స్కాలర్షిప్లు ఇచ్చేది నేను, ఎగ్జామ్ ఫీజు కట్టుకోలేకపోతే ఎక్స్క్యూజ్ చేసి అలౌ చేసేది నేను, మీకు తినడానికి తిండి లేకపోతే మీ మెస్ బిల్లులు నా శాలరీ నుంచి కట్టేది నేను. అందుకనే మీ అందరూ నా దగ్గర చాలా డిసిప్లైన్డ్గా నటిస్తారు కదూ. దొంగలరా మీరు. అసలు ఇలా కొట్టుకోవడం వల్ల ఏంట్రా మీకు లాభం? మంచి మార్కులు వస్తాయా? మంచి ఉద్యోగాలు వస్తాయా? మీ కుటుంబాలు బాగుపడతాయా? పైసా లాభం ఉందంటే చెప్పండి రా, నేను కూడా మీతో పడి గొడవ పడతాను. దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య, ఊళ్ళ మధ్య ఇలా బోర్డర్లు గీసుకొని బతికింది చాలురా. మనుషుల మధ్య ఎందుకురా ఈ బోర్డర్లు?
నేను నెక్స్ట్ జనరేషన్ తయారు చేసుకుంటున్నాను. ఆ జనరేషన్ ఈ ఊళ్ళో ఫెన్సింగ్ని రాళ్లతో సహా పీకేస్తుంది అనుకున్నాను. కానీ మీరు నా నమ్మకాన్ని పీకేశారా. మిమ్మల్ని నమ్మి నేను చేసిన ఈ తప్పుకి నాకు నేనుగా ఈ కాలేజీ నుంచి రెస్టికేట్ చేసుకుంటున్నాను. Good bye.
Good bye చెప్పాల్సింది మీరు కాదు సార్, నేను సార్. కడుపాత్రం కోసం కక్కుర్తి పడ్డాను కానీ వీళ్ళ మధ్య దూరం పెంచాలని కాదు సార్. నేను చేసిన తప్పుకు మీరు కాలేజీ వదిలిపెట్టిపోతే కాలేజీ మూతపడిపోతుంది సార్. ఆ పాపం నాకొద్దు సార్.
ఇప్పటిదాకా ఎన్నో తప్పులు చేసాం సార్, కానీ ఎప్పుడు బాధ అనిపించలే. ఇప్పుడు మాత్రం చాలా బాధగా ఉంది సార్. మీరు అనుకున్న స్టూడెంట్స్లా మేము మారుతాం సార్. ఈ ఒక్కసారికి నమ్మండి సార్.
మీరు నమ్మాలని కాదు సార్, మేము మారామని చెప్పడానికి లైఫ్లో ఫస్ట్ టైం తెలుగుతో మాట్లాడుతున్నాను సార్. I'm sorry రా.
నువ్వు తెలుసో తెలియక చేసిన పని వల్ల ఓ మంచి జరిగింది. అదే మంచి ఈ ఊరికి కూడా జరగాలనుకుంటున్నాను. ఈ ప్రయత్నంలో నీకు ఏ సహాయం కావాలన్నా నా దగ్గరికి ఎప్పుడైనా రావచ్చు. ఓకే?
అయ్యా, ఇదిదా వీరముత్తు గారి ఇల్లు.
అట్నా?
అప్పా, వాడు ఆఫ్టర్ డ్రైవరు. మనం ఆపమన్న చోట వాడు ఆపాలి, కానీ వాడు ఆపిన చోట మనం దిగడం ఏంటి? Social attitude.
పోన్లేరా, ఏదోటి. ఇప్పటికే లేట్ అయిపోనది.
మమ్మీ,
బిడ్డ మాటకే ఎదురు చెప్తారా?
పంటలు వేయాల్సిందే.
ఇప్పుడు వద్దులేరా.
ఏం మాట్లాడుతున్నారు Rutherford?
Car round అయ్యి బాబు ఆపమన్నప్పుడు ఆపు.
I love you daddy. రే ఆపరా. అప్పా, ఇదే వీరముత్తి ఇల్లు.
మొదటిసారి చూసినా బాగా గుర్తుపట్టినావురా.
అన్నీ నీ పోలికలుదా మమ్మీ.
కాఫీ చాలా బాగుంది బావగారు.
అబ్బాయిది నైజీరియాలో నర్సరీ బిజినెస్ అన్నే.
పంటలేస్తారా?
ఇప్పుడు ఆ పంటల టాపిక్ ఎందుకులేండి, పిల్లని చూపించండి.
ముందు పారు.
పొన్నొచ్చినా చూడరా.
పొన్ను తంజావూరు బొమ్మ మాదిరిదా ఉంది.
ఏం మాట్లాడుతున్నారో రూథర్ఫోర్డ్? నీ ఫీలింగ్స్ కాదు, నా ఫీలింగ్స్ ఇంపార్టెంట్. ఈ బొమ్మతో 2 minutes ప్రైవేట్గా పేసును వితౌట్ your permission.
ఈ రోజులో ఇవన్నీ కామన్ కదా బావగారు. వాళ్ళిద్దరిని ఇక్కడ వదిలి మనం బయటకు వెళ్దాం.
హలో, ఊరంతా ఈ పోస్టర్ల గొడవ ఏంటి? మీరు ఎవరినైనా లవ్ చేశారా? పర్లేదు సొల్లండి, you can trust me. నన్ను ఒక ఫ్రెండ్ అనుకుని చెప్పరా ప్లీజ్.
అవును, నేను ఒకని డీప్గా లవ్ చేస్తున్నా. నీతో పెళ్ళైనా మనసులో వాడే ఉంటాడు.
ఏ దాండా love, no that's love, that's true love. Hats off. If you don't mind, నేను ఒకసారి ఎంతో మాట్లాడొచ్చా ప్లీజ్?
ఓకే.
డైల్ పన్నగా. హలో హలో బ్రో, ఒక నిమిషమా?
హలో, ఎవరు?
ఇందాక మీరు చెప్పిన మాటలు మళ్ళీ ఒకసారి చెప్తారా ప్లీజ్?
నీతో పెళ్ళైనా మనసులో వాడే ఉంటాడు.
Karthika,
Thank you so much bro. నా లైఫ్లో రివెంజ్ ఎక్కడ మిస్ అయిపోయిందో అనుకున్నాను, కానీ నీ వల్లదా నాకు ఆ ఛాన్స్ వచ్చింది.
రివెంజ్ ఏంటి?
నేను ఒక అమ్మాయిని డీప్గా లవ్ చేశాను బ్రో. కరెక్ట్ పెళ్లి చేసుకునే టైంకి ఆ అమ్మాయి లవర్ లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. నా అప్పవే ఫిక్స్ అయ్యాను, నా లవర్ని ఇంకొకడు పెళ్లి చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వేరే వాడి లవర్ని నేను పెళ్లి చేసుకోవాలని.
రే రే, నీకేమైనా పిచ్చా? ఎవరి మీద ఉన్న రివెంజ్ నా మీద తీర్చుకోవడం ఏంటి?
ఏదో దోమ కుట్టిందని అన్ని దోమల్ని ఆలోటు పెట్టి చంపట్లా, ఇది అంతే. డే కో బ్రదర్, వారం రోజుల్లో ఈ అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటా. నీ ప్రేమని కాపాడుకుంటానికి ఏం చేసుకుంటావో చెయ్యి. లవ్ ఫెయిలియర్లో నేను పడిన బాధ వ్యధ నువ్వు కూడా పడాలి. రే రే రే, నీ క్యారెక్టర్ ఏంటో తెలియాలంటే నీ ఫ్రెండ్ గురించి తెలియాలి, కానీ నీ కెపాసిటీ తెలియాలంటే నీ ఎనిమి ఎవరో తెలియాలి. ఇది మా తమిళ సినిమా తని ఎవరో నుంచి కాపీ కొట్టి మీ తెలుగులో పెట్టుకున్నారు. I hearted. నా ఎనిమి నీదా, ఫిక్స్ అయిపో.
రే,
అబ్బా, నాకు అమ్మాయి పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఎంగేజ్మెంట్ ఏమొద్దు, డైరెక్ట్ పెళ్ళే.
ఎంగేజ్మెంట్ లేకుండా పెళ్ళేందిరా? బావగారు డైరెక్ట్ పెళ్ళే పెట్టుకుందాం.
I love you daddy.
వారం రోజుల్లో పెళ్ళేంట్రా? అది కూడా ఎవడో మెంటల్ గడుతో.
నువ్వు ఓకే అంటే చెప్పు, తీసుకొచ్చేద్దాం.
నువ్వు ఊరుకోవా స్వామి, ప్రేమించిన పిల్లని లేపుకొచ్చేది ఏంది? ఆయన కేసులకి నువ్వంటే ఇష్టమే కదా స్వామి, మరేంది ప్రాబ్లమా?
భయ్యా, నువ్వు ఊర్లో లేవా?
వారం అయింది అత్తగారింటికి పోయి నిన్న దిగినా.
నేను ప్రేమించింది వీరముత్తు కూతుర్ని.
ఏర ముత్తు కూతుర్నా? మరి కేసుల డీటెయిల్స్ అడిగినావు? ఓ మిస్అండర్స్టాండింగా. అయినా ఈ అరవలతో మనకి ఎందుకులే స్వామి, చక్కగా తెలుగు పిల్లని చూసి పెళ్లి చేసుకోక.
ఏం తమిళ పిల్లలకి ఏం తక్కువ? తెలుగు వాళ్ళు ఉన్నదంటే తమిళ లేదంటే అరవళ్ళు అందవా?
మనం తెలుగు తెలుగు.
నువ్వు తెలుగేనా?
అట్టంటావేంది? నేను చిన్నప్పటి నుంచి మెగాస్టార్ ఫ్యాన్ అయితేని ఆ రోజుల్లో వేన స్టెప్ ఎత్తుంటే.
ఆపండి. నాకు ఎలాగైనా అమ్మాయి కావాలరా. అమ్మాయి నేను కలవాలంటే ముందు ఊరు కలవాలి. అది జరగాలంటే అసలు ఈ గొడవ ఏంటో తెలియాలి.
మా మాస్టర్ గారికి తెలుసు సార్. ఊరు గురించి గొడవల గురించి కథలు కథలుగా చెప్పేవారు. మీకు కావాలంటే అడ్రస్ ఆ అన్నకు తెలుసు.
ఇగో పెద్దాయనా, ఓ పెద్దాయనా, మన ఊరు కథ తెలుసుకునేదానికి కాలేజీ కుర్రాళ్ళు వచ్చినారులే.
చాలా సంతోషం అప్ప. ఒకప్పుడు మేమంతా అన్నదమ్ముల్లా కలిసి ఉండేవాళ్ళం. ఒకళ్ళింటికి ఒకళ్ళు వచ్చి పోతా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు కొట్టుకు సత్తా ఉండం.
అసలు ఈ ఊరు ఎందుకు విడిపోయింది తాత?
అది 1953 మద్రాసు రాష్ట్రం నుండి తెలుగు రాష్ట్రం విడిపోతున్న సమయం.
ఇందు మూలముగా తిరుపురం గ్రామ ప్రజలకు తెలియజేయనిదేమనగా, మద్రాసు రాష్ట్రం నుండి తెలుగునాడు విడిపోతున్న కారణంగా రాష్ట్ర సరిహద్దు రేఖలను గుర్తించడమైనది. ఆ ప్రకారం ఇక్కడ సరిహద్దు తిరుపురం ఊరు మధ్య నుంచి వెళ్తోంది. మీరంతా దీనికి ఆమోదం తెలుపుతూ సంతకాలు చేస్తే ఊరిని రెండు రాష్ట్రాలుగా విడగొట్టమని కేంద్ర ప్రభుత్వపు ఉత్తర్వు.
యో, యాడికొచ్చి ఏం మాట్లాడుతున్నావా?
ఈ విషయం గనక మా జమీందారులకు తెలిస్తే ఏమవుద్దో తెలుసునా? అసలే ఊరు జమీందారులు ఎవరో తెలుసా? భూపతి పాండ్యన్ వీరముత్తుకి, భూపతి పాండ్యన్ వీరముత్తుకి.
అన్నదమ్ముల్లా కలిసున్న మమ్మల్ని ఎడగొట్టడానికి నువ్వెవరో?
అయ్యా, ఇది కేంద్ర ప్రభుత్వ ఉత్తర్వు.
ఇక్కడ మేమే ప్రభుత్వం, మాదే రాజ్యం. ఇప్పుడే కాదు, ఎప్పుడు కలిసే ఉంటాం, కలిసే పోతాం. కాదు, సరిహద్దు గీస్తానంటావా? నీ సమాధికి హద్దులు నేను గీస్తా.
మా మధ్య హద్దులనే మాటకు తావే లేదు.
అప్పుడు పోడే, కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి ఉంటే కలదు సుఖం.
కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి ఉంటే. పోండి పోండి.
అలా కలకాలం కలిసి ఉంటామనుకున్నాం, కానీ మరుసటి రోజే సంతకాలు చేసి వేరుపడినాం.
ఏంటి, కలిసుంటే కలసుకు అని చెప్పి క్లాప్స్ కొట్టారా? నెక్స్ట్ డేనే సంతకాలు పెట్టి వేరు పడ్డారా? ఆ మధ్యలో ఏం జరిగింది తాత?
ఆ రోజు ఆ రోజు ఆ రోజు ఆ రోజు.
ఏమైందిరా?
పాపం చలి అవుతుంది మరో వణుకుతాండు భయ్యా, ఆ దుప్పటి అందుకో.
చలి కాదురా కర్రీస్వామి, తాతకి ఫిట్స్ వచ్చినాయి.
తాతయ్య లే.
హలో
హలో, ఎన్నాడా?
హలో, పరమా?
నేను పరం.
ఎవడు?
నంబర్ సేవ్ చేసుకోలేదా బ్రో? నీ గర్ల్ ఫ్రెండ్ కాబోయే మొగుణ్ణి.
ఏ ఫోన్ పెట్టు.
ఇదే
ఇదో రూము.
పెద్దాయనకి మెలకువ వచ్చింది.
రే రండ్రా.
లేచిందంట్రా పాండే.
తాత, ఆ రోజు ఆ రోజు అంటూ ఆపేశావు. ఆ రోజు ఏమైంది తాత?
ఆ రోజు కూడా ఇలాగే ఫిట్స్ వచ్చి పడిపోయానయ్యా. తరువాత ఏం జరిగిందో నాకు తెలియదు.
ఈయనకి ఫస్ట్ టైం ఫిట్స్ వచ్చినప్పుడు పోవాల్సిందే.
పద పద.